ఏలూరు జిల్లాలో మొత్తం పదిహేను వందల నలభై నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి ఈ పోలింగ్ స్టేషన్స్ అన్నింటిలో కూడా ఈ రోజు మార్నింగ్ పోల్ కంప్లీట్ అయ్యి చక్కగా పోలింగ్ అనేది జరుగుతున్నాయి అక్కడక్కడ కొన్ని పోలింగ్ స్టేషన్స్ లో ఈవీఎం అనేది చిన్న ప్రాబ్లమ్స్ వస్తే ఇమీడియట్ గా అక్కడ కూడా రీప్లేస్ చేసి ఇప్పుడు పోలింగ్ అనేది చక్కగా జరుగుతున్నాయి నైన్ ఓ క్లాక్ ప్రకారం అరౌండ్ టెన్ పర్సెంటేజ్ దాకా పోలింగ్ అనేది మనకు కంప్లీట్ అయింది అన్ని చోట్ల సెక్యూరిటీ బందోబస్తు మన అరేంజ్మెంట్స్ కూడా చేసుకున్నాము క్రిటికల్ మరియు ఇంక కొంచెం ఇంపార్టెంట్ పోలింగ్ స్టేషన్స్ అన్ని కూడా కలిపి దాదాపు వెయ్యి అరవై పోలింగ్ స్టేషన్స్ లో లైవ్ వెబ్ కాస్టింగ్ కూడా జరుగుతున్నాయి ఇంకా మైక్రో అబ్జర్వర్స్ వీడియోగ్రఫీ ఇవన్నీ కూడా చేసి ఏలూరు జిల్లాలో ఆఫ్ నౌ ప్రశాంతంగా పోలింగ్ అనేది జరుగుతున్నాయి ఈ రోజు నేను కూడా ఏలూరు అర్బన్ లో ఓటు వేయడం జరిగింది నా డెమోక్రటిక్ రైట్ ని నేను వినియోగించుకున్నాను మీరు కూడా మీ హక్కు ఏది ఉన్నాయో మీ బాధ్యత ఏది ఉన్నాయో దాన్ని మీరు ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ